ఎవరు? హాత్రస్ ఘటనలో బుల్డోజర్లు రంగంలోకి దిగనున్నాయా? రెండు వేల ఇరవై నాలుగు జూలై రెండు చరిత్రలో మహా విషాదానికి సాక్ష్యం. అప్పటి వరకు భోలేబాబా ప్రవచనాలు, భక్తుల కీర్తనలు, ఆధ్యాత్మిక శోభతో కళకళలాడిన సత్సంగ్ నిమిషాల వ్యవధిలోనే శోక సంద్రంగా మారిపోయింది. ప్రవచనాలు వినేందుకు వచ్చిన భక్తులు విగత జీవులయ్యారు. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా నూట ఇరవై మందికి పైగా అమాయక ప్రజలు చూస్తూ ఉండగానే ప్రాణాలు కోల్పోయారు. ఎటు చూసినా మృతదేహాలు, క్షతగాత్రుల హాహాకారాలతో ఆ ప్రాంతం శ్మశానంగా మారిపోయింది. తమ వాళ్లలో ఎవరు ప్రాణాలతో ఉన్నారో, ఎవరు గాయాల పాలయ్యారో, ఎక్కడున్నారో తెలియని అయోమయ పరిస్థితుల్లో అమాయక జనం అల్లాడిపోయారు. సత్సంగ జరిగిన చుట్టుపక్కల ఆసుపత్రులు మృతదేహాలు, క్షతగాత్రులతో నిండిపోయాయి. ఈ మహా విషాదానికి యావత్ దేశమే నిలువునా వణికిపోయింది. ఒక్కరు, ఒకే ఒక్కరు చెప్పే నాలుగు మాటల వెనుక ఇంత విషాదముంటుందా అని ప్రపంచమే అవాక్కయింది. అంతరిక్షంలో అద్భుతాలు సృష్టిస్తున్న మన దేశంలో ఇలాంటి ఘటన యావత్ ప్రపంచం ముందు మనల్ని తక్కువ చేసేదే. అయితే ఈ మహావిషాదం వెనుక అసలు నిజాలు ఏంటి? హాత్రస్ మహావిషాదానికి కారకుడు ఇతడే. అతడు తనకు తానుగా దైవాంశ సంభూతుడిగా ప్రకటించుకున్నాడు. గతంలో అతడు ఉత్తరప్రదేశ్ పోలీస్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసేవాడట. పదిహేడు సంవత్సరాలు ప్రభుత్వ ఉన్నతోద్యోగం చేసిన తర్వాత తన పదవికి స్వచ్ఛందంగా విరమణ చేశారు. ఆ తర్వాత బాబా అవతారం ఎత్తాడు. అనతి కాలంలోనే వేల సంఖ్యలో భక్తులు అతన్ని అనుసరించడం మొదలుపెట్టారు. స్వయం ప్రకటిత దేవుడిగా ప్రకటించుకున్న భోలే బాబాగా క్రమంగా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ వచ్చాడు. తెల్లటి సూటు, టై ధరించడం భోలే బాబా ప్రత్యేకత. బోధనలు చేసేటప్పుడు తన భార్యను పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. తరచూ సత్సంగ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. ఈ సత్సంగులో భక్తులను ఉద్దేశించి భోలేబాబా బోధనలు చేసిన తర్వాత అతడి అనుచరులు జలాలను, మట్టిని పంపిణీ చేస్తారు. ఈ జలాలను భక్తులు పవిత్ర జలాలుగా స్వీకరిస్తారు. భోలేబాబాకు యూపీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్లోనూ అనుచరులు, భక్తులు ఉన్నారు. వీరిలో చాలా మంది రాజకీయ, సినీ ప్రముఖులు సైతం ఉన్నారు. భక్తులు చెప్పిన దాని ప్రకారం భోలేబాబాకు మత గురువు లేడు. నాకు దేవత దర్శనం కలిగింది. ఆ దేవత ఆదేశాల ప్రకారమే భక్తుల సమస్యలు విని పరిష్కారాలు చెబుతున్నాను. ఇందుకోసమే పోలీసు ఉద్యోగాన్ని వదులుకున్నాను అని ప్రచారం చేసుకున్నాడు. అతడికి ప్రజాదరణ ఉన్నప్పటికీ మీడియాను సత్సంగకు దూరంగా ఉంచారు. ఇతడికి సంబంధించిన వ్యక్తిగత వివరాలు చాలా వరకు బయటకు తెలియదు. మరోవైపు భోలేబాబా ప్రతి మంగళవారం సత్సంగాలు నిర్వహిస్తాడు. హాత్రస్లో జరిగిన కార్యక్రమానికి ముందు అతడు కిందటి మంగళవారం మెయిన్పురి జిల్లాలో ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. భోలేబాబా తీరు మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంది. మహమ్మారి విజృంభణ సమయంలోనూ భోలేబాబా సత్సంగ నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండు మేలో ఫరూఖాబాద్ జిల్లాలో కేవలం యాభై మందితో మాత్రమే సత్సంగ నిర్వహిస్తానని అనుమతి తీసుకుని యాభై వేల మందితో నిర్వహించాడు. భోలేబాబా చేసిన పనికి ఆ తర్వాత అధికారులు తలలు పట్టేసుకున్నారు. ఆ కార్యక్రమం తర్వాత కరోనా కేసులు పెరగడంతో అనేక చిక్కులు ఎదుర్కొన్నారు. తాజా సత్సంగు కూడా ఎనభై వేల మంది వరకు హాజరవుతారన్న అంచనాతో యంత్రాంగం నుంచి అనుమతులు తీసుకున్నారు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా రెండున్నర లక్షల మంది సత్సంగుకు తరలివచ్చారు. ఎంతమంది వస్తారో ఓ అంచనా ఉన్నప్పుడు కనీసం ఆ స్థాయిలో పోలీస్ ఫోర్సునైనా ఏర్పాటు చేయాల్సింది. కానీ అది జరగలేదు. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అక్కడ కేవలం నలభై మంది పోలీసులే ఉన్నారు. లక్షలాది మందిని నలభై మంది పోలీసులు ఎలా కట్టడి చేయగలరు? అది సాధ్యమేనా? అందుకే ఈ స్థాయిలో ప్రాణనష్టం జరిగింది. కానీ ఈ మహా విషాదానికి అసలు కారణం బలగం ఒక్కటే కాదు. తనను తాను దైవాంశ సంభూతుడిగా ప్రకటించుకున్న భోలే బాబాను గుడ్డిగా నమ్మిన వేలాది భక్తులు అతడి పాదధూళిని కూడా పవిత్రంగా భావించేవారు. హాత్రస్ మహావిషాదానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటి. భోలేబాబా అనుచరుల మధ్య ధూళి సేకరించడం కోసం జరిగిన తోపులాటతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. ఇది బాబా అందించే పౌడర్ లాంటిదని అంటున్నారు. గంటన్నరకు పైగా సత్సంగంలో ప్రసంగించిన తర్వాత అతడు వెళ్లిపోయాడు. వేదిక నుండి భోలేబాబా వాహనం వెళ్లిన సమయంలో అనుచరులు పాదధూళి కోసం పోటీ పడ్డారు. కానీ జారే నేల కారణంగా ఒకరిపై ఒకరు పడ్డారు. ఇది తొక్కిసలాటకు దారితీసింది. ఈ మొత్తం వ్యవహారంలో మరో షాకింగ్ విషయం ఏంటంటే, ఈ దుమ్ము కోసం ఒక్కసారిగా ముందుకొచ్చిన జనాన్ని బాబా అనుచరులు కర్రలతో కట్టడి చేసి వెనక్కి నెట్టేశారు. ఆ సమయంలోనే ఒకరిపైన ఒకరు పడిపోయి తొక్కిసలాట జరిగింది. భారత చరిత్రలోనే తీరని విషాదాన్ని మిగిల్చింది. ఒక వ్యక్తి పాదధూళి కోసం ప్రాణాల మీదకు తెచ్చుకోవడం మూఢనమ్మకాలకు మించిన మూఢత్వమే. ఈ ఘటన తర్వాత భోలేబాబా కనిపించకుండా పోయారు. అతను మెయిన్పూరిలోని ఒక ఆశ్రమంలో తలదాచుకున్నాడని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు తొక్కిసలాట ఘటనపై హత్రాస్ జిల్లా సికింద్రారావు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇందులో భోలేబాబా పేరు లేదు. స్థానికుడైన బ్రజేష్ పాండే ఫిర్యాదు మేరకు సెక్షన్ నూట ఐదు, నూట పది, నూట ఇరవై ఆరు రెండు, రెండు వందల ఇరవై మూడు, రెండు వందల ముప్పై ఎనిమిది కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నిర్వాహకులు, ఇతర తెలియని వారి పేర్లు కూడా ఉన్నాయి. గతంలో చూసినట్లుగా సత్సంగంలో లక్షల్లో గుమిగూడే వారి సంఖ్యను నిర్వాహకులు దాచిపెట్టారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఇంతమంది జనం సత్సంగకు వచ్చిందే భోలేబాబా కోసం. అలాంటప్పుడు అతడి పేరు ఎఫ్ఐఆర్లో లేకపోవడమేంటి? ఈ చర్చ జరుగుతుండగానే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ హాత్రస్కు వెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ఆ తర్వాత ఘటనా స్థలాన్ని సందర్శించారు. అనంతరం హాత్రస్లోని సమీక్ష నిర్వహించి కీలక ప్రకటన చేశారు.
कौन इसके पीछे है, इन सभी पहलुओं को लेकर के राज्य सरकार ने तय किया है कि हम इसका एक जुडिशल इंक्वायरी भी करवाएंगे और जुडिशल इंक्वायरी हाईकोर्ट के एक रिटायर्ड जज की अध्यक्षता में होगी, जिसमें प्रशासन और पुलिस के भी रिटायर्ड सीनियर अधिकारियों को रख करके इस पूरी घटना के तह में जाकर के जो भी इसके लिए दोषी होगा उन्हें इसकी सजा देना और इस घट इस प्रकार की घटना की पुनरावृत्ति न हो।
నిజానికి హాత్రస్ ఘటనను యోగి ఆదిత్యనాథ్ ఎలా హ్యాండిల్ చేస్తారో అని యావత్ దేశం ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. ఓ రకంగా ఇది యూపీ సీఎంకు సవాల్ వంటిదే. ఎందుకంటే యూపీ ముఖ్యమంత్రిగా యోగి తీసుకున్న నిర్ణయాలు అలాంటివి. ఒకప్పుడు యూపీలో తుపాకుల రాజ్యమే నడిచేది. గన్స్, డ్రగ్స్, గ్యాంగ్స్టర్లకు యూపీ కేరఫ్ గా ఉండేది. కానీ యోగి సీఎం అయిన తర్వాత ఉత్తరప్రదేశ్ పోలీసుల గన్స్ సౌండ్ మాత్రమే వినిపించడం మొదలైంది. గ్యాంగ్స్టర్లు గన్లు బయటకు తీయాలంటే వణకాల్సిన పరిస్థితులు వచ్చాయి. అతీక్ అహ్మద్ వంటి వాంటెడ్ గ్యాంగ్స్టర్ కథను ఎలా ముగించేశారో దేశం మొత్తం చూసింది. క్రిమినల్స్ పాలిట కాలయముడిగా గుర్తింపు తెచ్చుకున్నారు యోగి. స్వతహాగా యోగి అయిన ఆయన హాత్రస్ ఘటనకు కారకుల్ని ఎలా శిక్షిస్తారనే ఉత్కంఠ సాధారణమే. ఇదే సమయంలో భోలేబాబా వంటి దొంగ బాబాలను వెనకేసుకొచ్చే టైప్ కాదు యోగి. కాబట్టి గ్యాంగ్స్టర్ల ఆస్తుల్ని ఎలా అయితే బుల్డోజర్లతో ధ్వంసం చేశారో భోలేబాబా అండ్ గ్యాంగ్ పైన అలాగే వ్యవహరించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ఘటన రిపీట్ అవ్వకుండా చూస్తామన్న యోగి ప్రకటన చూస్తుంటే త్వరలోనే భోలేబాబా అండ్ గ్యాంగ్ ఆస్తులపైన బుల్డోజర్లు దండెత్తడం ఖాయంగా కనిపిస్తోంది.